ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, నువ్వు ఎవరికి ఓటేస్తావు?
ఎవరికి వేయాలి?
నీకు ఏది మంచి ఏ ఏ ప్రభు ఆహా.
ఎవరి ఇష్టం వస్తే సర్పంచ్కైనా సరే, ఆనందానికైనా సరే, ఎవరికైనా సరే బిడ్డ, అందరూ మనోళ్ళే, అంత మనోళ్ళే కదా.
ఉమ్.
నీ ఇష్టం వచ్చినానికి ఎవరికో
ఇప్పుడు నిన్న మొన్న నీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఆ? మా ఇక్కడ నా పోతే ఆధార్ కార్డు అడుగుతురా? అడిగిరా లేదా?
నేను ఎక్కడ వెళ్తా, నా కళ్ళు కనబడే కాళ్ళు లేవు, ఏ ఊరితోనే పల్లె ఎక్కడ నేను పడతా.
కడ్తాల్ గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఎవరి ఎవరి ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే అభివృద్ధి జరుగుతుంది కడ్తాల్?
బిక్షపతి జరుగుతాడు.
భిక్షపతి. భిక్షపతి ఏ ఏ గుర్తు ఓటు- ఎవరు ఆయన?
మూడో ఘాటు.
మూడో గాట. అయితే భిక్షపతి వస్తే గ్రామం అభివృద్ధి అవుతుంది అంటారు.